Hi friends, welcome to my channel Myra. జీవితం మళ్ళీ కొత్తగా మీకు అందరికీ చాలా నచ్చేసింది అనుకుంటున్నానండి. చక్కగా కామెంట్ చేస్తున్నారు, మంచి రీడ్ కౌంట్ కూడా పెరుగుతోంది. సో తప్పకుండా షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా నచ్చితే ఒక మంచి కామెంట్ని పాస్ చేయండి. మరి జీవితం మళ్ళీ కొత్తగా పార్ట్ 13లో ఏముందో ఒకసారి వినేద్దామా? సరే అయితే ముందే చెప్పేస్తున్నాను, రాత్రి పడుకోవటానికి మాత్రమే ఇంటికి తీసుకువస్తాను మేడం, మీకు ఓకే కదా అన్నాడు నవ్వుతూ. జీవితంలో కొన్ని రోజులు నీ చేతుల్లో పెట్టేస్తున్నానందు, ఇక నీ ఇష్టం అని మనసులోనే అనుకుని హాహా డబల్ ఓకే బాబా అంది సంధ్య కూడా సేమ్ మాడ్యులేషన్లో నందుని చూస్తూ. సంధ్య చిలిపితనానికి నవ్వేశాడు నందు. సంధ్య తనతో ఇలా జోవియల్గా ఉంటే ఎలా ఉంటుందో అని అనుకున్నాడు ఒకప్పుడు తను. ఇప్పుడు అదే సిచ్యువేషన్ నిజంగా కళ్ల ముందు ఉంటే చాలా ఆహ్లాదంగా అనిపించింది. సంధ్య, ముందు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళదాం అన్నాడు. ప్లీజ్ నందు, నన్ను పేషెంట్లా ట్రీట్ చేయొద్దు, నేను బాగానే ఉన్నాను, మెడిసిన్స్ ఉన్నాయి కదా వేసుకుంటానులే అని అనేసింది. అది కాదు సంధ్య, ఒక్కసారి అని అనేలోపే ప్లీజ్ నేను బాగానే ఉన్నాను నందు, ప్లీజ్ ప్లీజ్ అంది. అంతగా చెప్తుంటే కాదనలేకపోయాడు. సరే నీ ఇష్టం అని సంధ్య అడిగినట్టు ముందు కోవెల్లోనికే అడుగుపెట్టారు ఇద్దరు. కారుని ఓ పక్కగా పార్కు చేసి పూజా సామగ్రి తీసుకుని ఇద్దరూ కోవెల్లోనికి జంటగా అడుగుపెట్టారు. గోత్రం చెప్పండి అనగానే నందు పోగునోళ్ల అన్నాడు. పంతులుగారు పోగునోళ్ల గోత్రస్య నందకుమారనామధేయస్య ధర్మపత్ని సమేతస్య అంటూ చదివేస్తుంటే సంధ్యకు ఆనందంతో కళ్ళనీళ్లు తిరిగాయి. బయటపడకూడదన్నట్టు కళ్ళు మూసుకుంది. ఒక్కసారైనా నందు భారీగా గుర్తింపబడినందుకు ఉవ్వెత్తున లేచిన ఆనంద కెరటాన్ని గుండెల్లోనే బంధించేసింది. నందు ముందు ఏ క్షణం కూడా నేను బలహీనపడకుండా చూడు తండ్రి అని దండం పెట్టుకుంది దేవుడికి సంధ్య. పంతులుగారు చదివేది వింటూ నందు కూడా భక్తిగా కళ్ళు మూసుకున్నాడు. సంధ్య ఎప్పుడూ ఇంతే ఆనందంగా ఉండేటట్టు చూడు తండ్రి అంటూ నందు కోరుకున్నాడు. పంతులుగారు అలా ఇద్దరి పేర్లు కలిపి చదువుతుంటే కాదని నందు కూడా వారించలేదు. నందు మనసులో సంధ్య ఎందుకు వచ్చిందో అనే ఆలోచన ఎప్పుడో వెనక్కి వెళ్ళిపోయింది. ప్రతీక్షణం సంధ్య ప్రజెన్స్ని ఫీల్ అవుతున్నాడు. పూజ పూర్తయిన తర్వాత భక్తిగా తీర్థం కళ్ళకి అద్దుకొని పంతులుగారు ఇచ్చిన ప్రసాదం పుచ్చుకొని ఇద్దరూ అక్కడే కాసేపు మండపంలో కూర్చున్నారు. నందు అరచేతిలో ఉన్న కుంకుమని సంధ్యకు అందించాడు. మారు మాట్లాడకుండా సంధ్య చిన్నగా తీసుకొని కుంకుమని తన బొట్టు కింద చిన్న బొట్టుగా పెట్టుకుంది. ప్రసాదాన్ని ఇద్దరూ పంచుకుని తిన్నారు. బయటకు వచ్చిన నందుని అక్కడే ఉన్న పూలమ్మే అమ్మాయి, పూలు తీసుకోండి సార్, అమ్మగారికి పెద్ద జడ కదా, పెట్టుకుంటే బావుంటుంది అంటూ వెంటపడింది.
నందుకి కూడా తీసుకోవాలని అనిపించి సంధ్య వైపు చూశాడు. సంధ్య కళ్ళు తీసుకోమన్నట్టుగా అనిపించాయి. పూలు తీసుకుని సంధ్య చేతికి ఇచ్చాడు పెట్టుకో అన్నట్టుగా. 3 మూరల మరువంతో కలిపిన కనకాంబరాలు సంధ్య జడలో చక్కగా వయ్యారంగా ఒదిగిపోయాయి. పూలు పెట్టుకోగానే ఇనుమడించిన సంధ్య అందాన్ని కళ్ళార్పకుండా చూశాడు నందు. చక్కని చీరలో, బారైన జడలో, తీరైన పూలమాలతో, కుంకుమ బొట్టుతో పవిత్రంగా మెరిసిపోతున్న సంధ్యని చూస్తా ఉంటే కొత్తగా పెళ్లి చేసుకుని కోవెల్లోకి తామిద్దరూ కొత్త దంపతుల్లా వచ్చారా అని అనిపించింది నందుకి. సంధ్య అందానికి దిష్టి చుక్కలా నుదుటి మీద ప్లాస్టర్ మాత్రం చంద్రుడిలో మచ్చలా ఉంది. కారుని నాగార్జున సాగర్ వైపు తిప్పాడు నందు. ఇద్దరూ హాయిగా ఆ రోజంతా బయటే తిరిగారు. టిఫిన్, భోజనం అన్నీ బయటే చేశారు. నచ్చిన ఫుడ్ తిన్నారు. ఎవరైనా చూస్తున్నారేమో అని అస్సలు అనుకోలేదు. నచ్చిన దగ్గర కారు ఆపేసి కాసేపు నడుచుకుంటూనే తిరిగారు. కనబడిన అందాన్నల్లా కళ్ళతోనే బంధించేశారు. కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూ నడుస్తూ ముందుకు తూలిపడబోతూ ఉంటే జాగ్రత్త సంధ్య అంటూ సంధ్య అరచేతిని పట్టుకున్నాడు. తమాయించుకుని నిలబడిన సంధ్య మళ్లీ పడిపోతుంది ఏమో అన్నట్టు ఆ చేతిని వదలలేదు నందు. సంధ్య వెచ్చని అరచేతి వేళ్లు నందు బలమైన కుడిచేతి వేళ్లతో జతకట్టాయి. ఆ చేతిని మళ్లీ వదలలేదు నందు. వదిలించుకోవాలని సంధ్య కూడా చూడలేదు. చెయ్యి చెయ్యి కలుపుకొని తిరిగారు. తనకు నచ్చిన ప్రతి వ్యూ దగ్గర సంధ్యను నిలబెట్టి అందమైన ఫొటోస్ తీశాడు నందు. సంధ్యతో కలిసి చూస్తుంటే నాగార్జున సాగర్కి కొత్త అందం వచ్చినట్టు అనిపించింది నందుకి. సాగర్ గేట్లు ఎత్తేసరికి అంతవరకు కష్టంగా అదుపులో ఉన్న కృష్ణమ్మ ఉరుకులు పరుగుల నురుగలతో అదుపు లేకుండా తన మనసులాగే వేగంగా కిందకు దుముకుతూ తుళ్ళుతూ పరవళ్లు తొక్కుతూ చూస్తున్న వాళ్ళకి ఉత్సాహాన్ని, హాయిని, ఆనందాన్ని ఎన్నో ఇచ్చింది. సాగర్ అందాలని చూస్తున్న సంధ్య చిన్నపిల్లలా సంబరపడుతూ ఎంత బావుంది కదా నందు అంటూ మైమరిచిపోయింది. 2 రోజులు సాగర్ అందానికి ముగ్ధులైపోయి అక్కడే ఉండిపోయారు. రాత్రిపూట వెన్నెల్లో సాగర్ని చూడటానికి వీలుగా హోటల్ రూమ్ తీసుకున్నాడు నందు. విండోలో నుంచి సాగర్ని మళ్లీ మళ్లీ తనివి తీరేలా కళ్ళప్పగించి చూసింది సంధ్య. వెన్నెల్లో పొగమంచులా జారిపోతున్న నీటి అందాలను చూస్తుంటే మనసే అలా అలా జారిపోతోందా అన్నట్టు అనిపించింది సంధ్యకు. ఏంటి సంధ్య, ఇంకా తనివి తీరడం లేదా, అక్కడే ఉండిపోతున్నావు అని పక్కనే వచ్చి నించున్నాడు. నందు చేతిని తన రెండు చేతులతో చుట్టేసి భుజం మీద ఆరామంగా తలవాల్చుకుని, ఏంటో నందు, చిన్నప్పటి నుంచి నాకు నీళ్లంటే చాలా ఇష్టం. చెరువైనా అది జలపాతమైనా సముద్రమైనా ఏదైనా అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అంది.
నిశ్శబ్దంగా ఉన్న పరిసరాల్లో జలపాతం హోరుని ఇద్దరూ మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ అలాగే అక్కడే ఎంతోసేపు చూస్తూ ఉండిపోయారు. ఆకాశం నుంచి కిందకు జారుతున్న నక్షత్రాన్ని చూస్తూ, నందు అటు చూడు, నక్షత్రం నేలకి రాలుతోంది, అలాంటప్పుడు మనం ఏం కోరుకున్నా జరుగుతుందట అని కళ్ళు మూసుకుంది సంధ్య. నందు ఇంతే ఆనందంగా ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంది. ఎవరు చెప్పారు సంధ్య అన్నాడు నందు నవ్వుతూ. ఓయ్, ఎవరు చెప్తే ఏముంది, నమ్మకం ముఖ్యం, నువ్వు కూడా ఏదైనా కోరుకో ప్లీజ్ అంది సంధ్య చిన్నపిల్లల. సంధ్య చెప్పిందని కళ్ళు మూసుకొని నందు కూడా ఈ క్షణం ఇప్పుడు సంధ్య ఎలా అయితే నా పక్కన ఉందో ఇదే నిజం కావాలి అనుకున్నాడు మనస్ఫూర్తిగా. సంధ్య, నీకు ఈ ప్లేస్ ఇంత నచ్చింది కదా, ఇక్కడే ఉందామా ఒక 4 రోజులు అని అడిగాడు. ఓహో వద్దు నందు, ఇంకా మనం చాలా చూడాలి, ఇక్కడే ఉండిపోతే అవన్నీ ఎప్పుడు చూస్తాం అంది చిన్నపిల్లల. మర్నాడు ఇద్దరు చుట్టుపక్కల ఉన్న గార్డెన్స్, చిన్న చిన్న జలపాతాలు, పిక్నిక్ ప్లేస్లు అన్నీ చుట్టి వచ్చేశారు. నందుతో కలిసి తీసుకున్న సెల్ఫీలు ఎన్నో. ఫ్లైట్ వెళ్ళిపోతుంటే టాటా చెప్పారు ఇద్దరు. ట్రైన్ వెళ్ళిపోయే వరకు ఉండి పట్టాల మీద నుంచి కాలు కింద పెట్టకుండా ఒకరి చేతులు ఒకరు పట్టుకుని ఊగుతూ తూగుతూ నడిచారిద్దరు. హోరున వర్షం కురుస్తుంటే ఇద్దరూ చిన్నపిల్లల్లా చేతులు చాచి గుండ్రంగా తిరిగారు. ఒంట్లో బావుండదు సంధ్య, వద్దని నందు అంటున్నా ప్లీజ్ నందు, కాసేపు చిన్నపిల్లలమే అనుకో అంటూ నందుని కూడా లాక్కుని వచ్చి తడిపేసింది సంధ్య. వాననీటిలో జారిపోతున్న పడవల్ని చేసి వదిలారు. వయసును మర్చి చిన్నపిల్లలు అయిపోయారు. అప్పటికీ ఆ టైముకి ఏది అనిపిస్తే అదే చేసేశారు. ఆ రోజంతా 2-3 రోజుల తర్వాత ఇంటికి చేరుకున్నారు. మధ్యలో పిల్లలు ఫోన్ చేస్తే నందు దూరంగా వెళ్ళి మాట్లాడి వచ్చాడు. తన పిల్లలకు ముందుగా సంధ్యే ఫోన్ చేసి మాట్లాడింది. 3 రోజులు నందు దగ్గర ఉండి వెళ్ళిపోవాలనుకున్న సంధ్య వారం రోజులు గడిపేసింది తనకే తెలియకుండానే. ప్రతి రాత్రి రేపు ఉదయం వెళ్ళిపోతాను అనుకుంటూనే 6 రోజులు గడిపేసింది సంధ్య. ఒకరోజు ఒక క్షణంలా గడిచిపోయింది ఇద్దరికి. ఇంటికి వచ్చాక కూడా ఒక్కొక్కసారి నందు లాంగ్ డ్రైవ్కి వెళ్లాలనుంది అన్న సంధ్యని సంధ్య అడగటమే చాలు అన్నట్టు పద అని బయలుదేరేవాడు. ఎక్కడా ఆపకుండా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఖాళీగా ఉన్న రోడ్స్ అన్నీ నిద్ర వచ్చే వరకు తిరగటమే పని. ఎప్పటికో నందు చెప్పేది వింటూ అలాగే భుజం మీద నిద్రపోతున్న సంధ్యని తీసుకుని ఇంటికి చేరుకున్నాడు నందు. కారు ఆగినా సంధ్య లేవకపోతే అలాగే చూస్తూ ఎంతసేపైనా గడిపేశాడు. లేట్ నైట్ కావటంతో చుట్టూ ఉన్న నిశ్శబ్దం, వెచ్చగా తగులుతున్న సంధ్య ఊపిరి, సంధ్య తన దగ్గరే ఉందనే ధైర్యం, ధీమా ఇంకేదీ గుర్తుకురానంత ఆనందంగా ఉంది మనసుకు. సంధ్యకి అదే పొజిషన్లో ఉంటే ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని మునివేళ్లతో మృదువుగా సంధ్య అంటూ చెంపమీద తట్టి పిలిచాడు.
ఊ అంటూనే బద్ధకంగా కళ్ళు విప్పింది. మంచి నిద్రలో ఉన్న సంధ్య కళ్ళు ఎర్రని కలువరేకుల్లా ఉన్నాయి. సారీ నందు, నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు, ఎప్పుడు నిద్రపోయానో తెలియలేదు అని కారు దిగింది. చాలా ఏళ్లుగా దూరమైన సుఖమైన నిద్ర నందుని చూడగానే ఏదో నిశ్చింతతో ముందుకు వచ్చిందని, ముంచుకొచ్చిందని సంధ్యకు మాత్రమే తెలుసు. ఆ మాటని బయటికి చెప్పుకోలేకపోయింది సంధ్య. పక్క సర్ది గదిలోకి వెళ్ళిన వెంటనే నిద్రకళ్ళతో ఉన్న సంధ్యని తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టాడు. అలాగే నడుము వరకు దుప్పటి కప్పి, గుడ్ నైట్ సంధ్య, ఇంకేం ఆలోచించకు, close your eyes, deep sleep and sweet dreams అంటూ సున్నితంగా చంటిపిల్లలా జోకొట్టాడు. సంధ్య కళ్ళు మూసుకుని నవ్వుకుంది. తనకి ఊహ తెలిసినప్పటి నుంచి ఇంత ప్రేమగా ఎవరూ బుజ్జగించలేదు. తనే అందరి మంచి చెడ్డలు చూడటం, వారి భోజనం, నిద్రా సదుపాయాలు చూసేది. కానీ తనని ఎవరూ ఇంతగా మెత్తగా సుఖంగా పసిపిల్లలా పడుకోబెట్టలేదు. ఇన్నాళ్ళకి ఇంతటి అదృష్టం దక్కింది. తన చావు పుణ్యమా అని తను చాలా పుణ్యం చేసుకుని ఉండాలి. నందు లాంటి వాడి దగ్గర కొద్ది రోజులైనా ఉండటం నమ్మలేని నిజంలా ఉంది అనుకుని కళ్ళు మూసుకుంది హాయిగా. నువ్వు పడుకోనందు, చాలా రాత్రైంది అంది నిద్రలోకి జారుతూ. తృప్తిగా కళ్ళు మూసుకున్నాడు సంధ్యని చూస్తూ. మంచి నిద్రలో ఉండగా సంధ్య వెళ్ళిపోయినట్టు కలవచ్చి ఉలిక్కిపడి లేచి పక్కన చూసుకున్నాడు నందు. తన చేయి పట్టుకుని గాఢనిద్రలో ఉన్న సంధ్యని చూసి అమ్మయ్యా అనుకున్నాడు. సంధ్య, నువ్వు వెళ్ళిపోయావు అన్న కలకంటే నువ్వు వచ్చిందే నాకు కలగా ఉంది అనుకున్నాడు. ఎన్ని కబుర్లో సమయమే తెలియలేదు, ఎన్ని సంతోషాలో లెక్కపెట్టనే లేదు. ఇద్దరూ వేసవి సెలవులు వచ్చిన చిన్నపిల్లలైపోయారు. హద్దులు దాటిన ప్రేమను చూపించింది సంధ్య. నరనరాల్లో నిండిపోయిన సంప్రదాయం ముందడుగులు వేయనీయలేదు ఇద్దరిని. అసలు సంధ్య ఎందుకొచ్చింది అన్న ఆలోచన రానంతగా గడిచిపోయింది నందుకి. మరునాడు సంధ్య, చిన్న పని ఉంది, ఆఫీస్ వరకు వెళ్ళి వస్తాను, 1 అవర్లో వచ్చేస్తాను అంటూ బయటకు వెళ్ళాడు నందు. నందు కోసం ఎదురుచూస్తూ నందుకు ఇష్టమైనవన్నీ చేసి డైనింగ్ టేబుల్ మీద నీటుగా సర్దింది. నందు వచ్చేసరికి రెడీ అయి కూర్చుంది సంధ్య. నందు బయటికి వెళ్ళగానే ఆలోచనలన్నీ ఒక్కసారిగా దాడి చేశాయి సంధ్య మీద. రేపు వెళ్ళిపోవాలి, ఇలాగే ఉంటే ఎప్పటికీ వెళ్ళలేను, నందు ప్రేమలో మునిగిపోయి ఊపిరాడటం లేదు నాకు అనుకుని మళ్ళీ నందుతో కలిసి కోవెలకి ఒక్కసారి తీసుకువెళ్ళమని అనాలి. చివరిసారిగా నందు భార్యగా కోవెల్లో దేవుణ్ణి పూజించాలి అనుకుంది సంధ్య. కాలింగ్ బెల్ చప్పుడు చేయటంతో డోరు తీసిన సంధ్యని చూసి ఒకసారి కళ్ళు మూసుకో అన్నాడు నందు. ఎందుకు నందు అంటూ మురిపించుకొని కళ్ళు మూసుకోమన్నానా అని మరొకసారి చెప్పడంతో బుద్ధిగా కళ్ళు మూసుకుంది. కొంచెం సేపటి తర్వాత open your eyes, open your eyes అన్నాడు మెల్లగా చెవిలో. కళ్ళు తెరవగానే చేతిలో తనకు ఎంతో ఇష్టమైన ఎల్లో అండ్ పర్పుల్ సారీ, అందమైన వైట్ స్టోన్ నెక్లెస్ రెండూ సంధ్య చేతిలో పెట్టాడు. వాటిని చూస్తూనే నందు, నువ్వేమీ అనుకోకపోతే నేను ఒక మాట చెప్పనా అంది. తన ఇష్టాన్ని డబ్బుతో కొలుస్తున్నానని అనుకుంటుందా అనుకుని అది కాదు సంధ్య అని ఏదో చెప్పబోయాడు. వీటిని ఇప్పుడే వేసుకోవాలని ఉంది నాకు అంది నందు మాటలు పూర్తి కాకుండానే సంధ్య అన్నాడు నమ్మలేనట్టు. నాకు కూడా అదే కావాల్సింది, తప్పకుండా వేసుకుని చూపించు అయితే అన్నాడు సంతోషంగా. ఏంటో సంధ్య చాలా మారిపోయింది అనుకున్నాడు. లోపలికి వెళ్ళి నందు ఇచ్చిన చీరని కట్టుకుంది. నందు ప్రేమలాగే ఒంటిని ప్రేమగా హత్తుకున్నట్టు అనిపించింది. చక్కగా ముద్దబంతి పువ్వులా తయారై వచ్చి నందు ఎదురుగా నుంచుంది. ఎలా ఉన్నాను నందు అంది తనను తాను చూసుకుంటూ. తను తెచ్చిన చీరలో ఎలా ఉంటుందని ఊహించుకున్నాడో అచ్చంగా అలాగే నడిచి వచ్చినట్టుగా అనిపించింది. తన చేతిలో ఉన్న నెక్లెస్ పట్టుకుని సంధ్య కెనై అన్నాడు. బుద్ధిగా నందు ముందుకెళ్ళి నించుంది. మెడలో వేస్తున్నప్పుడు నందు ఊపిరి వెచ్చగా చెవులను తాకుతుంటే అలజడిగా అనిపించి కళ్ళు మూసుకుంది. వెళ్ళిపోవాలనుకున్న తన నిర్ణయానికి నందుకి చెప్పలేక తన ఊపిరి ఇక్కడే ఇలాగే ఈ క్షణమే ఆగిపోతే బావుంటుందని అనిపించింది. కానీ అవేమీ జరగలేదు. హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒక మంచి కామెంట్ పాస్ చేసి అప్డేట్ ఎంత నచ్చిందో చెప్పేయండి. Wait, next update.